నా సిరివెల్ల గ్రామం, పసుల వీరనాగన్నన్న. నేను ఒక రైతు బిడ్డనన్నా. మీ గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ చేయనంతగా రైతుకు చాలా లబ్ధి జరిగిందన్న. ఆర్బీకేలు స్థాపించి నష్టపరిహారాలు ఈ క్రాప్ చేయించుకొని విత్తనాలు కానీ ఎరువులు కానీ రైతులకు సకాలంలో అందజేసేలా చేశారన్న. అన్న, రెండు వేల ఇరవైలో మాకు నివార్ తుఫాన్ వచ్చిందన్న డిసెంబర్లో. మా పంట నీరు పాలైపోతే మా ఎమ్మెల్యే గారు వచ్చి సర్వే చేయించి సద్యం తొందరలో సీఎం జగనన్నకు మనకు ధైర్యంగా ఉండారు, ఆయనకు నివేదిక పంపిస్తామని చెప్పి డిసెంబర్లో పంపించాడన్న. ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు మా అకౌంట్లో డబ్బు పడ్డదన్నా. రెండు వేల ఇరవైలో ఏ గవర్నమెంట్ కూడా రైతుకు నష్టపరిహారం ఎన్నడూ వేయలేదన్నా. మరి రెండు వేల ఇరవై ఒకటిలో గులాబ్ తుఫాన్ అన్న, వర్షాలు వచ్చి మొత్తం పంటల భంగం అయిపోతే రైతులకు ధైర్యంగా ఉండారు జగనన్న అని భయపడొద్దని నానన్న అన్నాడన్నా. మళ్ళీ మేము వ్యవసాయం చేసిన ధైర్యం కల్పించారన్నా. మళ్ళీ అకౌంట్లో పడిందన్నా. మా ఇంటికి అమ్మఒడి అన్న, మా మా అబ్బాయికి అమ్మఒడి, మా అన్న కూతురుకు వసతి దీవెన, మా ఇంట్లో రైతు భరోసాలు అన్ని రకాలుగా మా ఇంటికి మా ఉమ్మడి కుటుంబాన్ని నాలుగు లక్షల ఎనభై వేలు లబ్ధి పొందామన్నా. మీకు తప్ప వేరే వాళ్ళకి ఎందుకు వేస్తామన్న ఓటు వేయం, మాకు జగనన్నే కావాలని మా పిల్లలు మేనమామని తప్పిస్తున్నారన్నా, కానీ తీసుకురాలేదు అవకాశం లేక. అన్నా రైతు అంటే సింబల్ నాగలి గుర్తన్నా. నేను అమేస చేయించుకొని మీతో ఫోటో దిగాలని తెచ్చుకున్నానన్నా. మీరు అవకాశం కల్పించవలసిందిగా కోరుచున్నా అన్నా. దయచేసి అన్నా మాకు అవకాశం కల్పించాలన్నా, మీతో ఫోటో దిగాలన్నా, ఒక రైతు బిడ్డలా మాట్లాడతానన్నా.
పేరేం పేరు?
మీ ఏ సీఎం కూడా రైతుకు అవకాశం ఇవ్వలేదన్నా, మీరు ఇచ్చారు, చాలా సంతోషం ఉందన్నా. రైతు అంటే మన పెద్ద ఆయన రాజశేఖర్ రెడ్డి గుర్తింపు తెచ్చాడన్నా. బ్యాంకుల్లో బ్యాంకుల్లో రైతు అంటే చాలా అసమర్థతగా చూసే టైంలో మన రాజశేఖర్ అన్న పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ రైతును గౌరవించండి అని రూపాయి వడ్డీ పావలా వడ్డీకి రుణాలు ఇప్పిస్తూ మాకు చాలా వ్యవసాయం దండగాన్ని నాయకులను తొక్కేసి మన పెద్ద ఆయన ముఖ్యమంత్రి రైతులకు బాగా చేదోడు వాదోడుగా ఉండి రైతు అంటే ఇలా ఉంటారు అని నిరూపించారన్న. మళ్ళీ మీరు కూడా అదే కోవాలో నడుస్తున్నారు, అంతకు మించి చేస్తున్నారన్నా. నా పేరు పసుల వీరనాగన్న. నాగ నాని అన్న సహకారంతో మాకు అన్ని రకాలుగా లబ్ధి పొందినామన్నా, నష్టపరిహారాలు అన్నీ వచ్చినాయన్నా. అన్న దయచేసి ఈ నాగలి నేను గుర్తు చేయించుకున్నా అన్న, ఫోటో దిగాలన్నా మీతో ఒక్కసారి అన్న, దయచేసి అన్న.
చేద్దాం నాగండి మాట్లాడు.
రైతు రైతు అంటే ముఖ్యమంత్రి దగ్గరికి ఏ గవర్నమెంట్ తీసుకురాలేదన్నా, మీరు తీసుకొచ్చారన్నా ముఖ్యమంత్రి దగ్గరికి. రైతు అంటే విలువ కాపాడారన్నా, అది మాకు సంతోషం అన్న రైతు అంటే.
Good morning sir.